శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సృష్టిక్రమ నిరూపణం. సౌతి మహర్షి ఇట్లు పలికెను. తర్వాత బ్రహ్మదేవుడు మిగిలిన పుత్రులను సృష్టి చేయమని ఆజ్ఞాపించెను. నారదుడు తప్ప మిగిలిన అతని పుత్రులు సృష్టి చేయడం మొదలుపెట్టారు. మరీచి మహర్షి యొక్క మనస్సు నుండి కశ్యప ప్రజాపతి, అత్రి మహర్షి నేత్ర మలము క్షీర సముద్రమున పడగా అందులో నుండి చంద్రుడు, ప్రచేతసుని యొక్క మనస్సు నుండి గౌతమ మహర్షి, పులస్త్యుని మనస్సు నుండి మైత్రావరుణుడు ఉద్భవించారు. మనువుకు అతని భార్య అయిన శతరూపయందు ముగ్గురు కన్యలు ఉద్భవించారు. వారి పేర్లు ఆకూతి, దేవహూతి, ప్రసూతి. ఇంకను ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అని ఇద్దరు కొడుకులు కలిగిరి. ఉత్తానపాదుని పుత్రుడు పరమధార్మికుడైన ధ్రువుడు. మనువు తన కూతురైన ఆకూతిని రుచి అను వానికి ఇచ్చెను. దక్షునికి ప్రసూతిని, కర్దమునికి దేవహూతిని ఒసగెను. వారి పుత్రుడు కపిల మహర్షి. దక్ష ప్రజాపతి వలన ప్రసూతికి 60 మంది కన్యకలు పుట్టిరి. వారిలో 8 ధర్మునికి, రుద్రునికి 11 మందిని, కశ్యప మహర్షికి 13, చంద్రునికి 27 మందిని, శివునికి సతి అను కన్యను భార్యగా ఇచ్చెను. ధర్ముని భార్యల పేర్లు వరుసగా శాంతి, పుష్టి, ధృతి, తుష్టి, క్షమ, శ్రద్ధ, మతి, స్మృతి. శాంతిపుత్రుడు సంతోషుడు, పుష్టి కొడుకు మహాన్, ధృతికి ధైర్యుడు, తుష్టికి హర్షదర్పులనే పుత్రులు, క్షమకు సహిష్ణువు, శ్రద్ధకు ధార్మికుడు, మతికి జ్ఞానుడు, స్మృతికి జాతిస్మరుడు. ధర్ముని మొదటి భార్య అయిన మూర్తికి నరనారాయణులు అని ఋషులు ఉద్భవించారు. కళ, కళావతి, కాష్ట, కాళిక, కలహప్రియ, కందలి, భీషణ, రాస్న, ప్రమోచ, భూషణ, సుఖి అనువారు ఏకాదశ రుద్రుల భార్యలు. వీరికి కలిగిన పుత్రులందరూ శివునికి అనుచరులు. శివుని భార్య అయిన సతీ తండ్రి అయిన దక్షుడు చేసిన యజ్ఞంలో తన భర్తకు జరిగిన నిందను భరించలేక శరీరం వదిలి తర్వాతి జన్మలో హిమవత్పర్వతానికి కూతురుగా పుట్టి శంకరుని భార్య అయ్యను. కశ్యపునికి దేవతల తల్లి అయిన అదితి, దైత్యులకు తల్లి అయిన దితి, సర్పాలకు తల్లి యగు కద్రువ, పక్షులకు తల్లి అయిన వినత, గోవులకు మహిషాలకు మాత అయిన సురభి, సారమేయములు మొదలగు చతుష్పాద జంతువులకు తల్లి అయిన సరమ, దానవులకు తల్లి అయిన ధనువు మొదలైన భార్యలుగా కలరు. ఇంద్రుడు, ద్వాదశాదిత్యులు, ఉపేంద్రుడు మొదలైన దేవతలు ఆదితి పుత్రులు. ఇంద్రుని యొక్క కొడుకు జయంతుడు. అతడు శచీదేవి యందు కలిగెను. ఆదిత్యునికి విశ్వకర్మ కూతురైన సువర్ణయందు శని, యముడు అను కొడుకులు, కాళింది అను కూతురు పుట్టెను. శౌనక మహర్షి ఇట్లు పలికెను. సూత మహర్షి, ఉపేంద్రునికి భూమి యందు బలపరాక్రమశాలి అయిన మంగళుడు ఏ విధంగా పుట్టెనో నాకు చక్కగా వివరించము. సౌతి మహర్షి ఇట్లు పలికెను. ఉపేంద్రుని సుందర రూపం చూసి భూదేవి మోహించి ప్రౌఢ వయస్సు కల సుందరీ రూపం ధరించి జనరహితమైన అందమైన చందన వృక్షాలతో విరాజిల్లు మలయ పర్వత ప్రాంతాన తన సర్వావయవాలపై చందనం పూసుకొని మంచి రత్నభూషణాలతో చిరునవ్వుతో పరుపుపై పడుకొని ఉన్న ఉపేంద్రుని సమీపించి అతని శయ్యపై కూర్చుండి అందంగా ఉన్న మాలతీమాలను ఉపేంద్రుని మెడలో వేశెను. భూదేవి మనసు గుర్తించి అనేక విధాలైన శృంగార చేష్టలు చేసెను. శ్రీహరి శరీరం తగిలి బీజావాసం జరగగా ఆమె మూర్ఛ పొందింది. నిద్రపోయినట్లు ఆమె మైమరిచింది. ఉపేంద్రుడు సుఖ సంభోగ పీడిత సుస్మిత అయిన భూదేవిని క్షణకాలం అక్కున చేర్చుకుని ఆమెను ముద్దులాడి వెళ్ళిపోయెను. ఆకాశ మార్గంలో పోవుచున్న ఊర్వశి మలయ పర్వత ప్రాంతాన పడి ఉన్న భూదేవిని తట్టిలేపి ఆమె వృత్తాంతం అడిగి తెలుసుకొనెను. ఆ భూదేవి ఉపేంద్రుని వీర్యాన్ని భరించలేక పగడాల చిప్పలో ఆ వీర్యం ఉంచెను. అందువల్లనే నారాయణుని పుత్రుడైన కుజుడు తేజస్సున సూర్యుని వంటి వాడై పగడపు కాంతిని కలిగి ఉండెను. ఆ మంగళునికి భార్య నిమీధ. వారిద్దరికీ మిక్కిలి తేజస్సు కలవాడు విష్ణుమూర్తితో సమానమైన ఘంటేశ్వరుడు కలిగెను. దితికి హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అని ఇద్దరు కొడుకులు. సింహిక అను కూతురు పుట్టింది. నిరృతి సింహికల పుత్రుడు నైరుతుడు, సైంహికేయుడు అను పేర్లు గల రాహువు. ఇక హిరణ్యాక్షుడు ఆదివరాహమూర్తి చేత సంతానం కలగకముందే చంపబడినవాడు. హిరణ్యకశిపునికి వైష్ణవులలో శ్రేష్ఠుడైన ప్రహ్లాదుడు, అతనికి విరోచనుడు, విరోచనునికి బలిచక్రవర్తి, అతనికి మహాజ్ఞాని శంకరుని సేవకుడైన మహాయోగి పుత్రుడు కలిగెను. ఇది దితి వంశం. కద్రువ వంశం ఇప్పుడు చెబుతున్నాను. కద్రువుకు అనంతుడు, వాసుకి, కాలయుడు, ధనుంజయుడు, కర్కోటకుడు, తక్షకుడు, పద్మము, ఐరావతము, మహాపద్మము, శంకు, శంఖుడు, సంవరణుడు, ధృతరాష్ట్రుడు, దుర్ధర్షుడు, దుర్జయుడు, దుర్ముఖుడు, గోక్షుడు, గోకార్ముకుడు, విరూపాక్షుడు మొదలైన వారు కొడుకులు. కూతురు మహాతపస్విని, లక్ష్మీదేవి అంశం నుంచి పుట్టిన మనసాదేవి. ఈమె భర్త నారాయణుని కులంను పుట్టిన జరత్కారువు. వీరి పుత్రుడు ఆస్తిక మహాముని. కద్రు పుత్రుల పేర్లు విన్నంత మాత్రాన సర్పభయం తొలగిపోతుంది. ఇక వినత యొక్క వంశమును పుట్టిన వారి పేర్లు వినుము. వినతకు విష్ణుమూర్తితో సమానమైన తేజస్సు గల గరుత్మంతుడు, అరుణి అను కొడుకులు కలిగిరి. వీరి వల్ల క్రమంగా తక్కిన పక్షిజాతులన్నీ కలిగినవి. గోవులు, మహిషాలు సురభి వంశంలో పుట్టినవి. సారమేయములన్నీయు శరమవంశంలో పుట్టినవి. ధనువు యొక్క వంశంలో దానవులు పుట్టిరి. ఇవి కాశ్యప వంశంలో ఉన్న వారి పేర్లు. ఓ శౌనకముని, ఇక చంద్రునికి సంబంధించిన కథను వినుము. చంద్రుని భార్యల పేర్లు వరుసగా అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి అనివారు. వారిలో రోహిణి మిక్కిలి అందగత్తె, రసికురాలు. ఆమె తన శృంగార చేష్టలతో చంద్రుని వశం చేసుకున్నది. రోహిణి ఇంటికి వెళ్ళిన చంద్రుడు ఇతర భార్యల ఇళ్లకు పోవువాడు కాదు. అందువల్ల రోహిణి తప్ప మిగిలిన అక్కచెల్లెండ్రందరూ తండ్రి దగ్గరకు పోయి చావు కంటే గొప్పదైన సవితి బాధ చెప్పుకున్నారు. అందువల్ల దక్షుడు కోపంతో చంద్రుని మంత్రపూర్వకంగా శపించెను. దక్ష శాపానికి భయపడి పరిగెత్తిన చంద్రునికి క్షయవ్యాధి సంప్రాప్తించెను. ఆ క్షయవ్యాధి వల్ల ప్రతిదినం చంద్రుడు క్షీణిస్తూ దుఃఖితుడయ్యను. తన యొక్క సగం శరీరం క్షీణించగా అతడు శంకరుని శరణు వేడెను. శంకరుడు బాధల్లో ఉండి తనను శరణు పొందిన చంద్రుని చూసి దయతో అతడికి అభయమిచ్చెను. శంకరుడు అతడిని క్షయరోగముక్తిని గావించి తన శిరస్థానమును స్థలమిచ్చెను. శివుని అనుగ్రహం వల్ల చంద్రుడు అమరుడై భయవిముక్తుడు కాగా శివుని తలపై ఉండెను. ఇట్లు చంద్రుడు తలపై ఆభరణంగా ఉన్నందున శివుడు చంద్రశేఖరుడయ్యను. సమస్త దేవతలలో, సమస్త లోకాలలో శివుని వలె శరణు కోరిన వారిని రక్షించువాడు ఎవరూ లేరు. దక్షకన్యలు తమ భర్త ముక్తుడయ్యనని మరలా ఏడుస్తూ మహాతేజస్వి తండ్రి అయిన దక్షుని దగ్గరకు వెళ్ళి మరల మరల రొమ్ము కొట్టుకొనుచు పెద్దగా దుఃఖించిరి. అట్లే దైన్యం గల ఆ దక్షకన్యలు దీనులు రక్షించువాడు బ్రహ్మదేవుని పుత్రుడైన దక్షునితో ఈ విధముగా అనిరి. తండ్రి, భర్తృ సౌభాగ్యం కలిగి ఉండుడని ఇంతకు ముందు నీవే మమ్మల్ని ఆశీర్వదించితివి. ఇప్పుడు మంచి గుణాలు గల మా భర్త మా నుంచి దూరమైనాడు. కన్నులుంటే ప్రపంచం చీకటిగా ఉన్నది లేనిది తెలియగలదు. కాన నాకిప్పుడు భర్త యొక్క ప్రాధాన్యం తెలిసింది. స్త్రీలకు భర్త కంటి వంటి వాడు. అతడే ఆధారం, ప్రాణములు, సంపద. ఈ సంసారమును సముద్రంలో సేతువు వంటి వాడు. ధర్మ, అర్థ, కామ, మోక్షాలను చతుర్వర్గాలు పొందుటకు భర్తయే కారణం. అతడే స్త్రీలకు నారాయణుడు. వ్రతము, సనాతన ధర్మం, భర్త అని పడని వారికి వారు చేసిన సమస్త కర్మాలు వృధా కాగలవు. సమస్త పుణ్యతీర్థాల్లో చేసిన స్నానాలు, సమస్త యజ్ఞాల్లో ఇచ్చిన దక్షిణలు, సమస్త దానాలు, సమస్త పుణ్యాలు, సమస్త వ్రతాలు, అన్ని విధాలైన నియమాలు, భగవదర్చన, ఉపవాస దీక్షలు, అన్ని విధాలైన తపస్సులు భర్త పాదసేవ యొక్క 16వ కళకు సమానం కావు. బంధువులందరికీ ఇష్టమైన వాడైన కుమారుడు భర్త యొక్క అంశస్వరూపం. అందువల్ల భర్త 100 పుత్రుల కంటే గొప్పవాడు. మంచి కులంలో పుట్టని స్త్రీ భర్తను ద్వేషించును. ఆమె మనస్సు ఎప్పుడూ చంచలమై పరపురుషునియందు నిమగ్నమై ఉండును. భర్త మంచివాడైనను, చెడ్డవాడైనను, పతితుడైనను, రోగి అయినను, దుష్టుడైనను, ధనహీనుడైనను, యువకుడైనను, ముసలివాడైనను పతివ్రత అయిన స్త్రీ అతన్ని వదిలివేయదు. అటువంటి భర్తను ఏ స్త్రీ ద్వేషించునో వదిలివేయనో ఆ స్త్రీ సూర్యచంద్రులున్నంత వరకు నరకమున ఉండును. అచట శునకముల అంత ఎత్తైన కీటకంలో ఆమెను రాత్రింబగళ్ళు తినుచుండును. ఆమె చనిపోయిన వారి వసను మాంసంను తినుచు దప్పిచే మూత్రం తాగును. తర్వాత 1000 కోట్ల జన్మలు గద్దగాను, 100 జన్మలు పందిగాను, 100 జన్మలు పులిగాను, ఆ తర్వాత పూర్వ సుకృతం వలన మానవ జన్మ నెత్తిన విధవగానో బీద స్త్రీగానో రోగంతో బాధపడుతూనో ఉండును. అందువల్ల బ్రహ్మదేవుని పుత్రుడైన ఓ తండ్రి, నీవు మా కామమును తీర్చు భర్తృదానం చేయుము. నీవు బ్రహ్మదేవుని వలె సృష్టించుటకు, రక్షించుటకు, మరల సృష్టించుటకు సమర్థుడవు అని ఈ విధంగా తన్ను వేడుకొనుచున్న పుత్రికల మాటలు విని దక్ష ప్రజాపతి శంకరుని సన్నిధికేగెను. శంకరుడు దక్షుని చూడగానే లేచి నమస్కరించెను. దక్షుడు తనకన్నా వయస్సులో చిన్నవాడు అల్లుడైన శంకరునికి ఆశీస్సులిచ్చి తన పూర్వకోపం వదిలిపెట్టి తనకు నమస్కరిస్తున్న శివునితో ఈ విధంగా అనెను. ఓ శంభు, నాకు మిక్కిలి ప్రియమైన వాడు, నా పుత్రికలకు ప్రాణముల కన్నా మిన్నైన వారి భర్త, నా అల్లుడైన చంద్రుని నాకు ఇచ్చివేయము. లేకపోతే నేను నీకు భయంకరమైన శాపమిస్తాను. ఎవరూ కూడా దీన్ని తప్పించలేరు. దక్షుని ఈ మాటలు కృపానిధి శరణాగత రక్షకుడైన శంకరుడు విని అమృతం కంటే చల్లనైన మాటలు పలికెను. దక్షుడా, నీవు నన్ను భస్మం చేసినా లేక నాకు శాపం పెట్టినా శరణాగతుడైన చంద్రుని మాత్రం వదిలిపెట్టను. శివుని ఈ మాటలు విని దక్షుడు కోపంతో శపించబోయెను. శంకరుడు అప్పుడు ఆపదల నుండి తప్పించి విష్ణుమూర్తిని మనసులో తలచెను. అందువల్ల విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ వేషమున శివదక్ష ప్రజాపతుల దగ్గరకు రాగా వారిద్దరూ వృద్ధ బ్రాహ్మణ వేషమున ఉన్న గోవిందునికి నమస్కరించిరి. విష్ణుమూర్తి వారిద్దరికీ శుభాశీసులొసగి శంకరునితో ఈ విధంగా పలికెను. శంకరుడా, తనకంటే ప్రియమైన వస్తువు సమస్త బంధువుల యందు ఎచ్చటా కనిపించదు. అందువల్ల నిన్ను నీవు రక్షించుకుని చంద్రుని దక్షునికి ఇచ్చివేయము. నీవు తపస్సు చేయవారిలో ఉత్తముడవు, శాంతుడవు, విష్ణు భక్తుల్లో శ్రేష్ఠుడవు, హింసా కోపం వదిలి సమస్త జీవుల యందు సమానంగా ఉన్నవాడవు. దక్షుడు ముక్కోపి, దుష్టుడు, తేజస్వి, బ్రహ్మ యొక్క పుత్రుడు. మంచివాడు చెడ్డవానికి భయపడను, కాని చెడ్డవాడట్లు కాదు కదా. నారాయణుని యొక్క ఈ మాటలు విని శంకరుడు నవ్వుచూ నీతిసారము నీతి బీజములైన మాటలు ఇట్లు పలికెను. నేను నా తపఫలం నిచ్చెదను, నా తేజస్సును, నా సర్వసిద్ధులను, సంపదను, చివరికి ప్రాణములైనా ఇచ్చెదను. కానీ శరణాగతుడైన వాణ్ణి వదులుకోలేను. ఎవరు భయపడి శరణాగతుడైన వాణ్ణి ఇతరులకు ఇచ్చెదరో వాణ్ణి ధర్మం భయంకరమైన శాపం ఇచ్చి అతన్ని వదిలివేయను. నేను అన్నింటినీ వదులుకొందును, కానీ నా ధర్మం మాత్రం వదిలిపెట్టలేను. స్వధర్మాన్ని వదులుకొన్నవాడు సర్వధర్మ బహిష్కృతుడు కాగలడు. ఎవరు తన ధర్మాన్ని ఎల్లప్పుడూ రక్షించుకొనునో అతన్ని అది సర్వదా రక్షించును. వేదేశ్వర, నీవు నీ మాయచే నాకు ధర్మవిరుద్ధమైన దాన్ని చెబుతున్నావు. నీవన్నింటికీ కారకుడవు, సృష్టి చేయువాడవు, రక్షించువాడవు, నశింపచేయువాడవు. నీపై భక్తి ఎవనికి దృఢంగా ఉండునో అతనికి భయం ఎక్కడిది? శంకరుని మాటలు సర్వభావమును తెలిసిన భగవంతుడు విని శంకరుని శిరస్సుపై ఉన్న చంద్రుని నుండి చంద్రుని వేరు చేసి దక్షునికిచ్చివేసెను. క్షయవ్యాధి రహితుడైన చంద్రుడు శివుని శిరస్సుపై ఉండెను.
వ్యాధి సహితుడైన చంద్రుని విష్ణుమూర్తి ఇయ్యగా దక్షుడు సంతోషించి అతన్ని స్తుతించెను. విష్ణుమూర్తి చంద్రుడు ఒక పక్షంలో క్రమంగా సంపూర్ణుడగునట్లు, ఇంకొక పక్షంలో క్షీణించినట్లు చేసి వారి అందరికీ వరాలిచ్చి తన గోలోకానికి తిరిగిపోయెను. దక్ష ప్రజాపతి హరి తనకు ఇచ్చిన చంద్రుని తీసుకుని తన కూతుళ్లకు మరలా అప్పగించెను. చంద్రుడు నాటి నుండి తన భార్యలందరితో కలిసిమెలిసి తిరుగుతూ అందరిపై సమాన దృష్టితో ఉండెను. ఓ శౌనక మహర్షి, ఈ విధంగా నాకు గురువైన వేదవ్యాసుడు పుష్కర క్షేత్రంలో ఉన్న మునుల సభలో నాకు చెప్పిన సృష్టి క్రమాన కొంత భాగం నీకు చెప్పి తిని. ఓం శాంతి శాంతి శాంతి.